గౌతమ్ గంభీర్ గురించి, అతని ఒక డిసిప్లిన్ గురించి మనందరికీ తెలిసిందే. ఒక్కసారి తను ఒక విషయాన్ని నమ్మాడు అంటే మాత్రం ఖచ్చితంగా దానికే కట్టుబడి ఉంటాడు. అవతల వైపు ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా, ఎంత పెద్ద స్టార్ అయినా, ఎటువంటి పరిస్థితులు ఉన్నా కూడా తను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనే రకం గౌతమ్ గంభీర్. అయితే ఒక్కొక్కసారి అది మంచి లాభాలను అలాగే మంచి పేరును, గుర్తింపును తీసుకొస్తే ఒక్కొక్కసారి అది మిగతా వాళ్ళని కష్టాల్లోనూ పడేస్తుంది, తను కూడా వెళ్ళి కష్టాల్లో పడేలాగా చేస్తుంది. అయితే నిజానికి గౌతమ్ గంభీర్ స్టార్ ఆటగాడు, సీనియర్ ఆటగాడు లేదా జూనియర్ ఆటగాడు, డెబ్యూ ఆటగాడు ఇట్లాంటివి ఏమీ చూడకుండా ఆటను మాత్రమే పరిశీలిస్తాను అని చెప్పడం జరిగింది. అలాగే దానికి సంబంధించి డ్రెస్సింగ్ రూమ్లో కోహ్లీ, విరాట్ లాంటి సీనియర్ ఆటగాళ్ళని కూడా తను మందలించినట్టు చాలా విషయాలు డ్రెస్సింగ్ రూమ్ విషయాలు బయటకు వస్తున్నాయి. కానీ ఈ డ్రెస్సింగ్ రూమ్ విషయాలు మేము బయటికి చెప్పకూడదు, మాకు అది ఇష్టం లేదు అనేది గౌతమ్ గంభీర్ ఒక ముఖ్య ఉద్దేశం. కాకపోతే ఇప్పుడు ఆస్ట్రేలియా పర్యటనలో మెల్బోర్న్ టెస్ట్ పరాజయం అనంతరం గంభీర్ ఆటగాళ్లపై తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసినట్లు వార్తలు వచ్చాయి. సీనియర్, జూనియర్ అనే తేడా లేకుండా గంభీర్ అందరినీ క్లాస్ పీకినట్లు ప్రచారం జరిగింది. ఇక చాలు, ఇప్పటికే చాలా చేశారు అంటూ గంభీర్ ఆటగాళ్లను మందలించినట్లు వార్తలు హల్చల్ చేశాయి. అయితే టీమిండియా డ్రెస్సింగ్ రూమ్ లో జరిగే ప్రతి విషయం పూసగుచ్చినట్టు దానికి సంబంధించిన టాపిక్ ఏంటి అనేది బయటికి రావటం అక్కడ గౌతమ్ గంభీర్తో పాటుగా టీమిండియా ఆటగాళ్ళని కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకని ఎప్పుడైనా సరే సీనియర్ ఆటగాళ్ళైనా జూనియర్ ఆటగాళ్ళైనా వాళ్ళ జట్టులో సమానంగా ఉంటారు. అలాంటప్పుడు గౌతమ్ గంభీర్ అందరి ముందు తిడితే వాళ్ళ వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి ఖచ్చితంగా. అందుకనే డ్రెస్సింగ్ రూమ్ లో ఎవరిని ఏ రకంగా మందలించాలో తెలిసిన గౌతమ్ గంభీర్ అదే రకంగా మందలిస్తూ వచ్చాడు. కానీ అది కాస్త లీక్ అవ్వడం జరుగుతుంది. మరి ఆ లీక్ చేసింది ఎవరు అంటే ఖచ్చితంగా అది సర్ఫరాజ్ ఖాన్ అనే విషయం బయటపడుతుంది. అయితే సర్ఫరాజ్ ఖానే ఈ లీక్స్ చేసినట్టు గౌతమ్ గంభీర్ అభిప్రాయపడ్డాడు. నిజానికి ఇటువంటి లీక్లు అంటే డ్రెస్సింగ్ రూమ్ సంభాషణ అనేది బయటికి లీక్ అవ్వకూడదు అనే విషయము మీద చాలా మంది సీనియర్ ఆటగాళ్ళు అంటే ఇర్ఫాన్ పఠాన్ కానీ, హర్భజన్ సింగ్ కానీ వీళ్ళందరూ కూడా కరెక్టే, ఆ డ్రెస్సింగ్ రూమ్ విషయాలు ఏమి బయటికి రాకూడదు. ఎందుకంటే ఆటగాళ్ళకి, ఆటగాళ్ళకి స్టాఫ్కి, హెడ్ కోచ్, బీసీసీఐకి సంబంధించిన విషయాలు ఏవైనా బయటికి చెప్పాలి అనుకుంటే వాళ్ళే బయటికి చెప్తారు అని ఎన్నో సందర్భాల్లో అభిప్రాయపడ్డారు. కానీ డ్రెస్సింగ్ రూమ్ వ్యవహారాల్లో సర్ఫరాజ్ ఖాన్ అనవసరంగా తలదూర్చి లేనిపోని చిక్కులు తెచ్చుకుంటున్నాడు. అయితే ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్న గంభీర్ అంతర్గత విచారణ అంటే ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్ చేపట్టినట్టు ఒక జాతీయ ఛానల్ అఫీషియల్గా పేర్కొంది. అయితే లీక్ వీరుడిని కనిపెట్టడంపై స్పెషల్ ఫోకస్ పెట్టినట్లు సమాచారం. అయితే ఈ సంభాషణను సర్ఫరాజ్ ఖాన్ లీక్ చేసి ఉంటాడు అనేది గంభీర్ చాలా బలంగా నమ్ముతున్నాడు. అంటే గంభీర్ నమ్ముతున్నాడు అంటే ఎంతో కొంత అంటే నిప్పు లేనిదే పొగ రాదు అన్నట్టుగా అక్కడ పరిస్థితులు ఏర్పడ్డాయి అన్నమాట. ఒకవేళ కనుక సర్ఫరాజ్ ఖాన్ ఈ విషయంలో దోషిగా తేలితే మాత్రం అతని పైన కఠినమైన చర్యలు తీసుకోక తప్పదు అనే విషయాన్ని కూడా గౌతమ్ గంభీర్ చెప్పినట్టు తెలుస్తుంది. ఎందుకనంటే అనవసరపు విషయాలను తలదూర్చి తన కెరియర్ను పాడు చేసుకోకూడదు యువ ఆటగాళ్ళు. రోహిత్ శర్మ లాంటి వాడే ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ పైన అలాగే మిగతా వాటిపైన కామెంట్ చేస్తున్నప్పుడు కొంత కొన్ని బ్రాడ్కాస్టింగ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అవి రోహిత్ శర్మ వాయిస్ని లీక్ చేసినప్పుడు చాలా ఎమోషనల్ అయిపోయాడు రోహిత్ శర్మ లాంటి వాడే. అలాంటిది అప్పుడు ఆ బ్రాడ్కాస్టింగ్ ఛానల్ వాళ్ళు ఏమన్నారు, మీరు కరెక్ట్గా మాట్లాడాలి, మమ్మల్ని అంటారేంటి అంటూ రోహిత్ శర్మ పైన రివర్స్ అయిపోయారు వాళ్ళు. సో ఈ రకంగా పరిస్థితులు ఉంటాయన్నమాట. అంటే సీక్రెట్స్ మెయింటైన్ చేయాల్సిన చోట సీక్రెట్స్ మెయింటైన్ చేయాలి, లేదంటే అనవసరపు తలనొప్పులన్నీ ఎక్కువైపోతుంటాయి. అయితే ఇది సర్ఫరాజ్ ఖానే చేశాడా లేకపోతే బ్రాడ్కాస్టింగ్కి సంబంధించి ఏదన్నా వేరే రకంగా లీక్ అయిందా అనే విషయం పైన క్లారిటీ లేదు. ఒకవేళ కనుక సర్ఫరాజ్ ఖాన్ చేయకపోతే మాత్రం ఈ విషయంలో గౌతమ్ గంభీర్ మీద బీసీసీఐ కూడా కొంచెం హెచ్చరింపులు చేయొచ్చు. ఎందుకంటే అనవసరంగా ఒక ఆటగాడి పైన ఆ రకంగా నిందలేయడం కరెక్ట్ కాదు కదా. సో ఈ విధమైన విషయాలు అనేవి ఇప్పుడు బీసీసీఐలో చాలా హాట్ టాపిక్గా నడుస్తున్నాయి. ఎందుకనంటే రోహిత్ శర్మ కొత్త కెప్టెన్ ఎత్తుక్కోమని చెప్పడము బయటకు లీక్ అయింది. అలాగే అటు రిషబ్ పంత్ వర్సెస్ యశస్వి జైస్వాల్, అలాగే గౌతమ్ గంభీర్ వర్సెస్ అజిత్ అగార్కర్ అనే విషయము బయటికి లీక్ అయింది. విరాట్ కోహ్లీ కూడా రోహిత్ శర్మనే సపోర్ట్ చేస్తున్నాడు, రోహిత్ని విరాట్ని అజిత్ అగార్కర్ సపోర్ట్ చేస్తున్నాడు అన్న విషయము బయటకు వచ్చింది. యశస్వి జైస్వాల్ విషయంలో గౌతమ్ గంభీర్ పట్టుపడినట్టు బయటకు వచ్చింది. అంతేకాకుండా రాబోయే కాలంలో గౌతమ్ గంభీర్కి హెడ్ కోచ్గా విషయ అంటే కొన్ని పవర్స్ని కట్ చేసేస్తున్నాడు అన్న విషయం బయటకు వచ్చింది. ఎంఎస్ ధోని మెంటర్గా వ్యవహరించే అవకాశం ఉంది అనే విషయము బయటకు వచ్చింది. ఇలాగా అన్ని విషయాలు బయటకు రావడంతో ఒక్కసారిగా బీసీసీఐ అలర్ట్ అయ్యి ఎవరు బయటకు తీసుకొస్తున్నారు ఈ విషయాలన్నింటినీ అనే విషయం పైన చాలా ఫోకస్ చేశారు. ఒకవేళ కనుక సర్ఫరాజ్ ఖాన్ దొరికాడంటే మాత్రం తన కెరియర్ అసలు అసలే సర్ఫరాజ్ ఖాన్ కెరియర్ తామరాకు మీద నీటి పొట్టులాగా అలా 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 ఊగుతుంది. ఇప్పుడు గనక సర్ఫరాజ్ ఖాన్ ఈ విషయంలో అంటే అనవసరపు విషయం, అసలు తనకు సంబంధం లేని విషయం మీద తలదూర్చాడంటే మాత్రం తన కెరియర్ ఎటువైపు వెళ్తుందనేది చాలా పెద్ద క్వశ్చన్ అనమాట. కాకపోతే సీనియర్లు ఎవరైనా కొంచెం సర్ఫరాజ్ ఖాన్ని కాపాడాలి అనుకుంటే తనని మొదటి తప్పు కింద మందలింపు చర్య కింద వదిలేస్తే అది హ్యాపీ విషయమే. లేదంటే మాత్రం గౌతమ్ గంభీర్ ఆగ్రహానికి గురికాక తప్పదు.